మరాఠా వీరుడు, సామ్రాజ్య స్థాపకుడు ఛత్రపతి శివాజీ విగ్రహ నిర్మాణం కోసం మంగళవారం మెదక్ ఎంపీ రఘునందన్రావు చొరవతో భూమి పూజ చేశారు. ఛత్రపతి శివాజీ మరాఠా సామ్రాజ్య స్థాపకుడు, భారతదేశ చరిత్రలో ఒక గొప్ప యోధుడు. మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించి మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడి భారతదేశంలో హిందూ రాజ్యాన్ని స్థాపించాడని, బాల్యం, విద్య. శివాజీ 1645వ సంవత్సరంలో తన తండ్రి నుండి స్వాతంత్రుడై తన సొంత సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడని, శివాజీ తన సైనిక నైపుణ్యం, వ్యూహాలతో మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడి అనేక విజయాలు సాధించాడని వారు తెలిపారు. కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యూత్ సభ్యులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు పొలంపల్లి గ్రామంలో ఛత్రపతి శివాజీ గారి ఒక భూమి పూజ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామంలో ఉన్న యువకులు, శ్రీరామ్ యూత్ ఆధ్వర్యంలో ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. కొన్ని రోజుల నుంచి కలగంటున్న ఈరోజు మా యువకులకు ఈరోజు చాలా శుభ సంతోషంగా మేము గ్రామ పెద్దలమందరము సంతోషకరమైన విషయం. గ్రామంలో ఉన్న అన్ని వర్గాలు వాళ్ళ హక్కులకు ఆ పోరాట వీరులను తలుసుకుంటూ అన్ని విగ్రహాలకు సహాయ సహకారాలు అందిస్తామని గ్రామ పెద్దలం, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ మనం రేపు భవిష్యత్తులో ఇంకా ఏ విగ్రహాలు కానీ వారు, ఎందుకంటే వాళ్ళ విగ్రహాలతో కాకుండా వాళ్ళకి విలువ కట్టలేం కాబట్టి వారి రోజు వాళ్ళు పోరాటం చేసుట్లా మనం ఈరోజు సమాజంలో ఒక స్వేచ్ఛగా ఉంటున్నాం కాబట్టి వారికి ఏమిచ్చి రుణం తీర్చుకోలేము. కనీసం వాళ్ళని స్మరించుకొని ఈరోజు ఆ విగ్రహ స్థాపన చేసుకోవడము, మన ఊరి ఈ ఛత్రపతి శివాజీ గారి విగ్రహం పెట్టుకోవడం చాలా ఊరి గ్రామ ప్రజలందరూ ఈరోజు శుభ సంతోషంగా మేము భావిస్తూ, రేపు జరగబోయే ఈ విగ్రహ ప్రతిష్టకు విగ్రహదాత గౌరవనీయులు మెదక్ పార్లమెంట్ సభ్యుడు మాధవనేని రఘునందన్ రావు గారు ఈ విగ్రహాన్ని మన శ్రీరామ్ యూత్ గ్రామ యూత్ పిల్లలకు అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ త్వరలోనే ఆ విగ్రహదాత ఆయన ఎంపీ గారి ఆదేశాల మేరకు ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. వీళ్ళు ఎంత తొందరగా మనం పూర్తి చేస్తే ఈ వచ్చే 19వ తారీఖు రోజు ఆయన ఉత్సవాలు ఉన్నాయి కాబట్టి ఆ ఉత్సవాలలోపు ప్రారంభోత్సవం చేసుకోవడానికి గ్రామంలో ఉన్న అందరూ పెద్ద చిన్న అందరూ సహాయ సహకారాలు అందించి ఈ గద్దెను నిర్మాణం చేపట్టడానికి ఓరు వంతుకు దోష ఆ రకంగా డొనేషన్ చేస్తారని భావిస్తూ ఇంకే విగ్రహాలు పెట్టడానికి కూడా పూర్తి సహాయ సహకారాలు గ్రామ పెద్దలుగా మేము సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా గ్రామ ప్రజలకు, యువకులకు, అన్ని వర్గాల సభ్యులందరికీ పేరు పేరున ప్రతి విగ్రహాన్ని కానీ ఇంకే కార్యక్రమాన్ని అయినా మేము ప్రోత్సహిస్తూ మీతో పాటు మేము కూడా మీ అడుగులు అడుగులు నడుస్తామని ఈ సందర్భంగా గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన ఈ శ్రీరామ్ యూత్ సభ్యులకు, గ్రామంలో ఉన్న అన్ని వర్గాల యూత్ సభ్యులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మా పొలంపల్లి గ్రామంలో శ్రీరామ్ యూత్ ఆధ్వర్యంలో మరియు వేరే వేరే యూత్ల అందరూ శివాజీ యూత్ వారు మరియు బజరంగ్ దళ్ యూత్, హనుమాన్ యూత్ వారి అందరి అన్ని యూత్ల ఆధ్వర్యంలో నేడు శివాజీ విగ్రహ భూమి పూజ కార్యక్రమం నేడు చేపట్టడం జరిగింది. దీనికి సహకరించిన పెద్దలందరికీ పేరు పేరున, పెద్ద యూత్ వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఫోటో పెడితే అయిపోయింది.